నా ఛానల్ వీక్షించే కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు. ఈరోజు దీపావళి అమావాస్య, అతి శక్తివంతమైనటువంటి రోజు. ఈ యొక్క చెట్టు యొక్క బెరడ సుగంధ ద్రవ్యాలలో వాడుకోవడం కోసం రావడం జరిగింది. ఇది దేవదారి చెట్టు, దేవదారి చెక్క మనం సుగంధ ద్రవ్యాలలో వాడతాం. సంధ్య మన హోమ సంధ్యలలో కూడా వాడేటువంటి విలువైనటువంటి సుగంధ ద్రవ్యాల ఇది ఒక మొక్క. ఇది దీన్ని కొన్ని ప్రాంతాలలో పగడపు చెట్టు కూడా అని అంటారు. దీని యొక్క కాయలు ఇగో ఈ మాదిరిగా ఉంటాయి. పండ్లయ్యేసరికి ఈ విధంగా వస్తాయి. ఆకులు వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. చెట్టు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఒక పండు తెంపి చూద్దాం. ఈ మాదిరిగా ఉంటుంది పగడం లెక్క. ఇది చాలా అరుదైనటువంటి మొక్క, అన్ని ప్రాంతాలలో ఉండదు. కాకపోతే ఇక్కడ మొత్తం పెద్ద అడవికి వచ్చాము కాబట్టి చాలా విరివిగా ఉన్నాయి. చాలా గొప్ప మొక్క. ప్రకృతిలో భాగంగా ఈ యొక్క వృక్షముపై ఊడుగు చెట్టు రావడం జరిగింది. సీసపు చెట్టుపై ఊడుగు చెట్టు కొమ్మ నుండి చూడండి, దానికి కింద ఎలాంటి ఆధారం లేదు, ఊడుగు చెట్టు పైనుండి వచ్చింది. చాలా గొప్ప విశేషం. ఇట్లాంటి అడవులకు రావడం చాలా మా యొక్క ఆనందకరాన్ని పంచుకోవడానికి ఈ వీడియో రూపకంగా వెలుబుచ్చుతున్నాం.